ఓటరు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి అధికారులతో కలిసి మన ఓటు మన హక్కు స్వీప్ కార్యక్రమ ర్యాలీని ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం నుంచి ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల వరకు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు నూతనంగా ఓటు నమోదు అయిన యువత ఓటర్ల అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ మన ఓటు మన హక్కు స్వీప్ కార్యక్రమ ర్యాలీని నేడు ప్రారంభించామని, తమకు ఉన్న ఇక 4 మండలాలలో ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తూ ఓటర్లకు అవగాహన కల్పిస్తామని తెలియజేశారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఓటరు తమ ఓటును వినియోగించుకోవాలని తెలిపారు. యువ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని ఓటర్లను చైతన్యపరచాలని పేర్కొన్నారు. తమ ప్రాంతంలో ఏ పోలింగ్ బూత్లో గల ఎన్నికల్లో ఓటు శాతం తక్కువగా అయిందో ఆ ప్రాంతంలో ఈ ఓటు అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రజలను చైతన్యపరిచి 100% ఈ పర్యాయం ఎన్నికల్లో ఓట్లు నమోదు అయ్యే విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి తహసీల్దార్ జనార్దన్ రాజు, తొట్టంబేడు ఎంఆర్ఓ మరియు బూత్ స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓటు యొక్క విలువని మనం తెలియజేస్తూ పోతాము. దీన్ని అవేర్నెస్ రూపంలో స్వీప్ యాక్టివిటీస్ కింద చేయమని ఆదేశాలు. దాని ప్రకారము స్వీప్ యాక్టివిటీస్ ఇప్పుడు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నాము. మాకు 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల్లో కూడా ప్రతిరోజు ఎక్కడ అవుతాను యాక్టివిటీస్ చేయడము, ఓటర్లకు అవేర్నెస్ తీసుకురావడము, వాళ్ళు ఓటు ఎలా వినియోగించుకోవాలి, ఏ ప్రలోభాలు పడకూడదు, ఖచ్చితంగా వాళ్ళు ఓటు యొక్క విలువ ఈ ప్రజాస్వామ్యంలో తెలుసుకొని వేయాలనే ఉద్దేశంతో చేస్తాము.